హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel local by Moksha. ఈ అర్ధరాత్రి పదకొండున్నరకి vizag railway station దగ్గర నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? నాతో పాటు వెనక చూడండి, వెనక వెనక బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ మావాడు వచ్చాడా? మావాడు ఆటో జానీ, మా మావాడు ఆటో మీద వచ్చాం మేము. సో ఎందుకు వచ్చాం అన్నది మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ టైంలో vande bharat express అనేది మనకి సికింద్రాబాద్ నుంచి వైజాగ్ వస్తుంది. మావాడు ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకున్నాడు. ప్లాట్ఫామ్ టికెట్ ఎందుకు తీసుకున్నాడంటే ఈ టైంలో దొరికామనుకోండి, ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా కథ వేరుంటుంది. అందుకే ఎందుకు రిస్క్ అని చెప్పి ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకున్నాం. సో చూసారా, స్టేషన్ చాలా నీట్గా ఉంది. మన vizag railway station అనేది one of the best cleanest railway station in India. So మేము వందే భారత్ ఇంతవరకు మేము వీడియోస్లో చూడటమే కానీ రియల్గా అయితే చూడలేదు. వందే భారత్లోనే మాకైతే వస్తున్నారు.
మరి నువ్వు కూడా అప్పుడు చూడలేదు కదా వందే
వద్దురా బాబు, నాకు అటు పెట్టి అట్టుకో బాబు, నాకు అటు పెట్టి అట్టకు తీసే.
కాదురా, నువ్వు వందే భారత్ చూడడానికి వచ్చి
వద్దు వద్దు, నాకు వద్దురా నాయన, నాకు అటు పెట్టి వందే భారత్ లేదు ఏమిటో అంత.
ఎవరు అన్నది మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం డిలే ఉంది ట్రైన్. సో మేము ఏ ప్లాట్ఫామ్ అని చెక్ చేయడానికి వెళ్ళాం. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అయితే ఉంది అరైవ్డ్, అది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిలే ఉంది. సో ట్రైన్ వస్తుంది, మేము వీడియో షూట్ చేస్తున్నాం.
భారత్ చూడు.
కొడతా కొడతా.
హలో వందే భారత్
అరే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను రా బండి ఫుల్ ఏసీ.
అయిపోయింది వందే భారత్. అది ఎక్కడొస్తుందో చూడ పెట్టి.
సి థర్టీన్ ఫస్ట్లో ఉంది.
హలో వందే భారత్
ఇస్తాను ఇస్తాను, కట్ చేయి కట్ చేయి. కొంచెం లేట్ వచ్చింది అయినా
బండి ఎలాగైపోయింది, కడగడా బండి
వాడికి అడుగుతారు కాబట్టి. ట్రైన్ లేట్ ఉందా? ట్రైన్ లేట్ ఉంది.
అంతేలారా నాయన పన్నెండు.
ఇందులో వచ్చేవాళ్ళు సి థర్టీన్లో ఉన్నారు. సి థర్టీన్ అంటే మేము యాక్చువల్గా బ్యాక్ సైడ్ ఉంటుంది అనుకున్నాం, కానీ అది ఫ్రంట్కి వెళ్ళిపోయింది. సో ఇక్కడ నుంచి మేము ఇంకా ఇంకా చిన్నగా జాగింగ్ లాంటిది స్టార్ట్ చేసాం. ఇంకా పరిగెడుతూనే ఉన్నాం అక్కడ వరకు రీచ్ అవడానికి.
అగో మా మమ్మీ. సో తెలీదు తనకి వైజాగ్ స్టేషన్, అందుకే పరిగెట్టుకుంటూ వచ్చాం. వీళ్ళని చూసి వీళ్ళు కూడా వందే భారత్లో వచ్చారు అనుకోవద్దు. వీళ్ళు మాకు చెప్పకుండా మధురవాడ నుంచి స్టార్ట్ అయ్యి అమ్మ వస్తుందని చెప్పి స్టేషన్కి వచ్చాడు మా చిన్నోడు వాళ్ళ ఫ్యామిలీ. సో వీళ్ళు కూడా మొదటిసారి చూడడం వందే భారత్. చూడండి వీళ్ళ హడావుడి.
అమ్మ వందే భారత్ ఎక్కావు కదా, నీకు ఎలా అనిపించింది? ఎలాగ అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది అంటే ఏంటి?
ట్రైన్ బాగుంది, ట్రైన్ బాగుంది, అంత బాగానే ఉంది.
ట్రైన్ బా ఆ. ఆ, ఆ.
ఇది స్టేషన్ బయట, అంటే స్టేషన్ బయట ఒక బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాప్ ఆపోజిట్లో ఒక పెద్ద హోటల్ ఉంది. అంటే అది కూడా రీసెంట్గా లాంచ్ చేశారేమో, నేనైతే ఇదే చూస్తున్నా. అది కోచ్ హోటల్ అని చెప్పి, అంటే ఒక రైల్వేలో మనకు కోచ్ ఎట్లా ఉంటుందో ఆ కోచ్ని వాళ్ళు వాళ్ళు అట్లా డిజైన్ చేశారు. మేము రిటర్న్ అయిపోతున్నాం మా ఆటో జానీతో. ఈ ఆటో జానీ వంద సార్లు చెప్తే ఒక్కసారి చెప్పినట్టు.